మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
రాజావారు రాణిగారు రీల్ జంట రియల్ జంటగా మారారు. kiran abbavaram రహస్యాల ఎంగేజ్‌మెంట్ బుధవారం ఘనంగా జరిగింది. కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల సమక్షంలో ఈ ఎంగేజ్‌మెంట్ వేడుక జరిగాయి. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఆలస్యం ఎందుకు, ఆ వీడియోపై మీరు ఓ లుక్ వేయండి.
వర్ణీం సువర్ణరత్నాం చంద్రామిరణ్మయం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమన్వగామినీం యస్యామిరణ్మయం. హరి ఓం. హరి ఓం. తత్సంయోగావృణీమహే గాతుం కృష్ణాయ గాం విఘ్నపతే దైవీ
రాజావారు రాణిగారు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన హీరో హీరోయిన్ kiran abbavaram రహస్య గోరఖ్. ఈ మూవీ షూటింగ్ సమయంలోనే హీరోయిన్ రహస్యతో పరిచయం ప్రేమగా మారింది. ఇక 4 ఏళ్ల పాటు రహస్యంగా ప్రేమించుకుంటూ వచ్చిన ఈ జంట ఇటీవలే తాము ప్రేమలో ఉన్నామని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లుగా కూడా ప్రకటించారు. దీంతో ఇన్నాళ్లుగా వస్తున్న రూమర్స్కి చెక్ పెట్టినట్లయింది. ఇక అనుకున్నట్లుగానే ఈ జంట బుధవారం బంధుమిత్రులు, సినీ రాజకీయ ప్రముఖుల సమక్షంలో ఎంగేజ్‌మెంట్ చేసుకున్నారు. ఈ ఎంగేజ్‌మెంట్ వేడుకలో kiran abbavaram పింక్ కలర్ షేర్వానీలో చాలా సింపుల్గా కనిపించారు. ఇక రహస్య గోరఖ్ కలర్ శారీలో మెరిసిపోయారు. ఇక ఈ లవబుల్ కపుల్ ఆగస్టులో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. 2019లో వచ్చిన రాజావారు రాణిగారు చిత్రంతో తెలుగు తెరకు పరిచయం అయ్యింది రహస్య గోరఖ్. ఇక ఈ మూవీ తర్వాత సర్బత్ అనే ఓ తమిళ మూవీలో మాత్రమే యాక్ట్ చేశారు. అనంతరం ఆమె ఇంకో సినిమా ఏదీ చేయలేదు. అయితే సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటూ ప్రేక్షకులతో టచ్లో ఉంటున్నారు.
షార్ట్ ఫిల్మ్తో ఫేమ్ సంపాదించుకున్న ఈ యంగ్ హీరో రాజావారు రాణిగారు సినిమాతో సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపంతో సక్సెస్ అందుకున్నారు కిరణ్. ఆ తర్వాత సెబస్టియన్ PC 524, సమ్మతమే, నేను మీకు బాగా కావలసిన వాడిని, వినరో భాగ్యము విష్ణు కదా, పర్వాలేదు అనిపించుకున్నాయి. ఆ తర్వాత వచ్చినటువంటి మీటర్, రూల్స్, రంజాన్ పెద్ద డిజాస్టర్లుగా నిలిచాయి. ఇప్పుడు ఆయన దిల్ రూబా చిత్రంలో నటిస్తున్నారు. ఇక ఫిల్మ్తో ఎలాగైనా పెద్ద హిట్ కొట్టాలని kiran abbavaram పట్టుదలతో ఉన్నారు. ఇక బుధవారం జరిగిన kiran abbavaram రహస్య ఎంగేజ్మెంట్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇది చూసిన అభిమానులు త్వరలో పెళ్లి చేసుకోబోతున్న ఈ క్యూట్ కపుల్కు శుభాకాంక్షలు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.